Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ అండ్ బాగీ యొక్క మ్యాజికల్ మూమెంట్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. డెలివరీకి ఇంకా టెన్ డేసే టైం ఉండడంతో బాగీని అమర్ కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు. తనతో ఎక్సర్సైజెస్ చేపిస్తూ అండ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా నేనే తయారు చేస్తాను బాగీ అని కిచెన్లోకి వెళ్ళి అమరే వంట చేస్తూ ఉండడంతో బాగీ తన పుట్టబోయే బిడ్డ యొక్క డ్రాయింగ్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా నాకు పుట్టిన తర్వాత ఇలాగే మీ డాడీ నీకు కూడా ట్రైనింగ్ ఇస్తారు అని హ్యాపీగా అంజు డ్రా చేసిన ఫ్యూచర్ పాప డ్రాయింగ్తో మాట్లాడుకుంటూ ఉంటుంది బాగీ. కానీ అదే టైంకి బాగీ కాలు స్లిప్ అవ్వడంతో కడుపులో ఉన్న బిడ్డ అమ్మ జాగ్రత్త అని బాగీతో మాట్లాడుతుంది. ఒక్కసారిగా బాగీ షాక్ అయ్యి చుట్టూ చూసి ఖచ్చితంగా ఎవరు మాట్లాడారు, అక్క నువ్వే మాట్లాడావా అని అరుంధతి తనతో మాట్లాడిందేమోనని మురిసిపోతూ ఉంటుంది బాగీ. ఈ అరుపులన్నీ అరుంధతికి వినపడుతూ ఉంటాయి. చెల్లి నేను వచ్చేస్తున్నాను అని ఎంత కిందకి వెళ్ళడానికి ట్రై చేసినా వెళ్ళలేకపోవడంతో కావాలనే అరుంధతిని నరకంలో బంధించారు అనే అతిపెద్ద నిజాన్ని తెలుసుకుంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మనోహరి, రణ్వీర్, చెంబా కలిసి ఒక ప్లాన్ చేస్తారు. ఎలా అయినా వీలైనంత త్వరగా బాగీని చంపేయాలి అని ఒక ప్లాన్ వేసుకొని నాతో పాటు కాలా కూడా బాగీపై పగతో రగిలిపోతున్నాడు కాబట్టి కాలాని కాలాని ఉసిగొలుపుతాను అని చెంబా కొన్ని మంత్రాలు వేస్తుంది. ఇంకా వెంటనే అక్కడికి కాలా అనే ఒక స్నేక్ వస్తాడు. వచ్చి అలా చూస్తూ ఉంటాడనమాట చెంబా వైపు. కాలా, ఇప్పుడు ఆ భాగమతి కడుపులో ఆ బిడ్డ పెరుగుతుంది, మన శత్రువు పెరుగుతుంది, కాబట్టి మన శత్రువుని నువ్వే చంపాలి కాలా అని ఇంకా కాలాని ఉసిగొలుపుతుంది. వెంటనే కాలా అనే ఒక స్నేక్ అయితే బాగి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. మనోహరి, యాదమ్మ కూడా ఇంటికి రీచ్ అవుతారు. బాగి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. టీవీలో మంచి కామిక్ ప్రోగ్రాం రావడంతో అలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటే పిల్లల కోసం క్యారేజ్ రెడీ చేసి హాల్లో పెడతాడు అమర్. పిల్లలు త్వరగా రండి అని అంటారు. వన్ మినిట్ డాడ్ అని చెప్పి పిల్లలందరూ కూడా ఇంకా అలా రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా చెంబా పంపించిన కాలనాగా అలా తన దగ్గరికి వస్తుంది. వచ్చి ఇంకా బాగీ వైపు చూస్తూ ఉంటుంది. కడుపులో ఉన్న బిడ్డ తన శత్రువుని గమనిస్తుంది. గమనించి ఇంకా అలా చాలా అంటే చాలా గిలగిలా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి కాల ఇంకా వెంటనే బాగీకి కాటేయాలి అని కాళ్ళపై కాటేస్తుంటే ఒక్కసారిగా వెనక్కి పడిపోతుంది కాల. షాక్ అయిపోతుంది కాల.
నేను కాటేయలేకపోతున్నానేంటని ఇంకొకసారి కాటేయాలనుకుంటే షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది ఆ స్నేక్కి. ఒక్కసారిగా మనోహరి అండ్ చెంబా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంకా లోపల ఉన్న బిడ్డ అమ్మా పామమ్మ అని అనడంతో ఒక్కసారిగా అటుగా చూస్తుంది బాగి, గట్టిగా అరుస్తుంది. వెంటనే అమర్ పిల్లలందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఏమండి ఏమండి పామండి అని అనేసరికి ఇంకా అలా పాము అయితే తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతారు మనోహరి. ఇదేంటి కాల చాలా శక్తివంతమైందన్నావు, కాటేస్తే ఐదు నిమిషాల ప్రాణాలు పోతాయన్నావు, కనీసం రెండుసార్లు కాటేసినా బాగీలో ఎలాంటి మార్పు రాలేదేంటి అని మనోహరి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా అలా బాగీని హక్ చేసుకుంటాడు అమర్. బాగి బాగి నీకేం కాలేదు కదా అని అంటారు. లేదండి కానీ పాము పాము అని బాధపడుతూ ఉంటే పాపం వెంటనే అమర్ చుట్టూ చూస్తాడు. ఎక్కడ ఆ స్నేక్ అనేది కనబడదు. బాగి నువ్వేమి కంగారు పడద్దు, నేను ఇంటి చుట్టుపక్కల మొత్తం సెక్యూరిటీ టైట్ చేస్తాను సరేనా అని అమర్ అంటారు. అవును బాగి, నీకు నీకు అక్కడ పాముందని ఎలా తెలిసింది అని అడుగుతారు. అవును నాకు అక్కడ స్నేక్ ఉందని ఎవరు చెప్పారు అని పొట్టవైపు చూసుకుంటే పాప, ఏమండి నేను చెప్పింది నిజమండి, పాప పాపే నాతో చెప్పిందండి అని అంటుంది బాగి. ఏంటి పాప చెప్పిందా? బాగి ఏదో నువ్వు చూసుంటావు అని అంటారు. లేదండి నేను టీవీ ఫుల్ వాల్యూమ్లో పెట్టుకున్నాను, కానీ నాకు ఎక్కడా సౌండ్ వినిపించలేదు. మరి నా మనసులోనే నాకు అలా అనిపిస్తుందా? లేదు కదా, నాతో పాపే అమ్మా పాముందమ్మా అని అనిందండి అని ఫీల్ అవుతూ చాలా హ్యాపీగా ఉంటుంది బాగి. సరే పాపే చెప్పింది అనుకుందాం ఓకేనా అని పాపం అమర్ మనసులో లేదు బాగి కనీసం ఇలా పాపైనా తనతో మాట్లాడుతుంది అని తెలుసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. బాగి హ్యాపీనెస్ని నేనెందుకు చేయాలి, నాశనం చేయాలి, బాగి హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని ఇంకా పిల్లలందరికీ క్యారేజ్ ఇచ్చి స్కూల్కి పంపించేస్తాడు అమర్. ఇంకా బాగి దగ్గరికి వస్తారు అమర్. ఏమండి మీరు మార్నింగ్ నుండి నాకు ఎక్సర్సైజెస్ చేయించి పిల్లలకి టిఫిన్ వండి చాలా అలసిపోయారు కాబట్టి కాస్త రెస్ట్ తీసుకోండి అని అంటుంది. నో రెస్ట్, నేను నీతో టైం స్పెండ్ చేయాలి కదా అని అంటారు అమర్. ఏంటి నాతో టైం స్పెండ్ చేస్తారా, ఇంట్లోనే ఉంటున్నారు కదండి అని అంటుంది పాపం బాగి. ఇంట్లో ఉండడం వేరు, నీతో ఉండడం వేరు అని వెంటనే ఇంకా బాగీని అలా కూర్చోపెట్టి బాగీతో ఇంకా చాలా కబుర్లు చెప్తూ ఉంటాడనమాట అమర్. ఏమండి మీ ప్రేమంతా పాప నా కడుపులో పడకముందు, అంటే నేను ప్రెగ్నెంట్ అవ్వకముందు ఏమైంది? ఎప్పుడు మీరు చాలా బాధగా ఉండేవారు, కానీ ఒక్కసారి నేను ప్రెగ్నెంట్ అయ్యాక మీలో ఉన్న ప్రేమంతా నాకు చూపిస్తున్నారు, దీనికి కారణమేంటో తెలుసుకోవచ్చా అని అడుగుతారు.
బాగి, అప్పటి వరకు నేను ఆరు ధ్యాసలోనే ఉండేవాణ్ణి. నేను ఆరుని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను బాగి. అందుకే ఆరునే నా లోకం అనుకున్నాను. అలాంటి లోకం మాయమైందనే బాధపడ్డాను. కానీ నా జీవితంలోకి నువ్వు వచ్చిన తర్వాత, పిల్లల్ని నువ్వు అమ్మగా చూసుకున్న తర్వాత నీపై ప్రేమ మొలకెత్తింది. కానీ ఎప్పుడు నా ప్రేమని ఎక్స్ప్రెస్ చేద్దామనుకున్నా కాస్త షైగా అనిపించేది. మళ్ళీ నీతో ప్రేమలో పడితే ఆరుకి ఎక్కడ అన్యాయం చేస్తానేమోనని చిన్న గిల్టీ ఫీలింగ్ అనేది నాలో ఉండేది. అందుకే నేను నీతో ఎప్పుడూ ఆ విషయాన్ని చెప్పలేకపోయాను బాగి. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఆరునే నీ కడుపులో పుట్టబోతుంది. ఆరు మళ్ళీ నాకు భార్యగా దూరమైన నా కూతురిగా నా దగ్గరికి రాబోతుంది. ఇప్పుడు నాకు నా జీవితంలో ఉన్న ఒకే ఒక్క భార్య నువ్వు మాత్రమే. కాబట్టి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ప్రేమగా చూసుకుంటున్నాను అని ఇంకలా బాగీని హక్ చేసుకుంటాడు అమర్. పాపం బాగీ ఎంతో హ్యాపీగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. మీ ప్రేమను పొందినందుకు నేను చాలా అదృష్టవంతురాలండి అని. ఒక నిమిషం, ఇప్పుడు నువ్వు జ్యూస్ తాగే టైం అయింది అని ఇంకా అలా అమర్ జ్యూస్ చేసి బాగీ కోసం తీసుకొచ్చి బాగీకి జ్యూస్ తాగిస్తూ ఉంటాడు. ఇంకా మనోహరి ఆచి కాలా కూడా ఏం చేయలేకపోయింది. ఈ బాగీకి అంత శక్తి ఉందా, అంత అంత శక్తివంతమైన బిడ్డని కడుపులో మోస్తుందా అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట మనోహరి. అప్పుడే కరెక్ట్గా రామ్మూర్తి బాగి వాళ్ళ ఇంటికి వస్తారు. అమ్మ బాగి అని పిలుస్తారు. మావయ్య అని అమర్ ఎదురు వెళ్తారు. బాబు ఎలా ఉన్నారు బాబు, బాగి అని అంటారు. బాగి చాలా బాగుంది మావయ్య గారు, తన్ని కాలు కింద పెట్టకుండా నేను చూసుకుంటున్నాను అని అంటారు అమర్. నాకు తెలుసు బాబు, మీరు ఎప్పుడైనా ఒకటి నిశ్చయించుకున్నారంటే అది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే అని ఇంకా హ్యాపీగా అలా వస్తారనమాట రామ్మూర్తి. ఆ అమ్మ బాగి, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు నీకంతా బాగానే ఉంది కదా అని అడుగుతారు. అయ్యో నన్ను ఆయన మహారాణిలా చూసుకుంటున్నారు, నిజంగా ఇప్పుడు నేను చాలా అదృష్టవంతురాలిని నాన్న అని అంటుంది బాగి. అమ్మ బాగి, నీకు నేను ఒక విషయం చెప్పాలమ్మా అని అంటారు. మావయ్య గారు అని అంటాడు అమర్. అర్థమైంది బాబు అని అంటారు. ఏంటి ఇద్దరు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, ఏంటది అని అడుగుతారు బాగి. ఏం లేదు ఏం లేదమ్మా అని చెప్పి ఇంకా వెంటనే అలా కవర్ చేసేస్తారు రామ్మూర్తి. మావయ్య నేను తనకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను, మీరెందుకని దాచిపెడుతున్నారు, దాచకుండా చెప్పేస్తున్నారు అని అంటారు. ఆ ఏదో అనుకోకుండా అయిపోయింది బాబు అని చెప్పి ఇంకా పాపం అలా రామ్మూర్తి అయితే అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి కళ్ళు మూసి అమర్ హాల్లోకి తీసుకొస్తూ ఉంటాడు. ఏమండి ఏం చేస్తున్నారండి అని అడుగుతుంది. ఒక్క నిమిషం బాగి అని ఇంకా అలా అమర్ కళ్ళు తెరిచి చూపించేసరికి ఒక్కసారిగా తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కరుణ వాళ్ళందరూ హాయ్ బాగీ అని గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగీ. కరుణ అని అంటుంది. ఏందే పోరి, నువ్వింత మస్తు మంచి న్యూస్ చెప్పి మాకిన్ని దినాలు చెప్పకుండా లేట్ చేస్తావా, నిన్ను చంపేయాలే అని అంటుంది. అబ్బా డెలివరీ ఇచ్చాక చంపేద్దులేవే అని అంటుంది బాగీ. అయినా ఎట్లో గట్లా నువ్వు నీ భర్తని మంచిగా హ్యాపీగా చూసుకుంటున్నావే, ఆయనకి నీపై ఎంత ప్రేమ ఉందో తెలుసా, నువ్వెంత ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువ ప్రేమిస్తున్నారు. నువ్వు ఇంకొక నైన్ డేస్లో డెలివరీ అవుతున్నావు కదా, అందుకే ninth month nine days left అని నీకోసం ఈ పార్టీ అరేంజ్ చేసిండు. నువ్వు హ్యాపీగా స్వీట్ మెమొరీస్ని చేసుకోవాలని, అందరితో నువ్వు హ్యాపీగా టైం స్పెండ్ చేయాలని ఈ పార్టీని అరేంజ్ చేశారని చెప్పేసరికి పాపం బాగి అమర్ వైపు హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా అమర్ బాగీతో, బాగి రా కేక్ కట్ చేద్దామని welcome to ninth month అని చెప్పి we are heartily welcoming our future baby అని ఇంకా అలా కేక్ అయితే రాసి కేక్ కట్ చేపిస్తూ ఉంటాడు అమర్ అందరితో. ఇంకా వెంటనే బాగి వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనోహరి మాత్రం ఆ నేను ఇది చూసి తట్టుకోలేకపోతున్నాను, అలా అని ఏమి చేయలేకపోతున్నాను, ఇప్పుడు ఏం చేయాలి, ఆ బాగి ఒంటరిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా తన్ని మేడపై నుండి తోసేస్తాను అని ఒక ఐడియాలోకి వస్తుందన్నమాట బాగీకి గురించి మనోహరి. ఇంకా అలా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. పాపం బాగీ కరుణతో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటుంది. అలా ఇంకా అమరేమో రామ్మూర్తి అండ్ తన ఫ్రెండ్స్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. పిల్లలందరూ కూడా మిస్ అమ్మా అని చెప్పి ఇంకా కేక్ తినిపిస్తూ రామ్మూర్తితో ఆడుకుంటూ ఉంటారు. పైనుండి అరుంధతి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అలా బాగి లాన్లోకి వచ్చి ఫోన్లో మాట్లాడుతూ వెంటనే తను టెర్రస్ పైకి వెళ్తుంది. హలో, ఇప్పుడు సిగ్నల్స్ వినిపిస్తున్నాయా మావయ్య గారు, మీరు ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యారా అని అడుగుతుంది. రీచ్ అయ్యామమ్మా, ఇదిగో వచ్చేస్తున్నాం అని చెప్పి నిర్మలమ్మ సదాశివ బాగీతో మాట్లాడుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే మనోహరి అలా ఇంకా వెనక్కి వెనక్కి వస్తూ ఉంటుంది, ముందుకి ముందుకి. ఇంకా బాగీని అలా తోసేద్దామని చేతులు పట్టుకునే లోపు ఒక్కసారిగా అమ్మ పక్కకు తప్పుకో అని మళ్ళీ బాగీ కడుపులో నుండి వాయిస్ వినపడుతుంది. ఒక్కసారిగా వాయిస్ విని బాగీ పక్కకు తప్పుకునేసరికి మనోహరి అంత టెర్రస్ పై నుండి కింద పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగీ. ఇంకా టప్పని సౌండ్ వచ్చేసరికి అమర్ వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి లాన్లో చూస్తారు. చూసేసరికి మనోహరి కింద పడిపోయి ఉంటుంది. అయ్యో మనోహరి అని చెప్పి ఇంకా మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట అమర్ అండ్ ఫ్యామిలీ. బాగీ ఈ మనోహరి నాకు ప్రమాదాన్ని తలపెట్టాలి అని చూసింది, అందుకే ఈ మనోహరికి ఇలా జరిగింది. కానీ మనోహరి వస్తున్నట్టు నాకు ఎవరు చెప్తున్నారు అని పాపం తన పొట్టవైపు చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట పాపం బాగి. ఇంకా అలా మనోహరి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. మనోహరికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. బాగి నీకేం కాలేదు కదా అని అంటారు. లేదండి నాకేం కాలేదు, కానీ మనోహరి అని అనేసరికి అవును మనోహరి అసలు పైనుండి కిందకెలా పడింది, ఎందుకు మనోహరి నీ దగ్గరికి వచ్చింది, ఏదైనా ప్రాబ్లమా అని అంటారు. ఏమండి అంటే అని అనేసరికి రామూర్తి, ఆ మనోహరి బాగిని చంపడానికే వెళ్ళింటుంది బాబు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అంటే అప్పుడే రణ్వీర్ అక్కడికి వస్తాడు. అవును అమరేంద్ర, నిజం చెప్పకుండా ఇంకా ఇంకా మీ నుండి ప్రమాదాలు కొని తెచ్చుకునే కంటే నిజం చెప్పేసి ఒకేసారి అన్ని పనులు చేయడమే మంచిదని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినమరేంద్ర, మనోహరి నా భార్య. ఇంకా మనోహరి తన భార్యని, మనోహరి తన్ని వదిలేసి వచ్చేసిందని అన్ని నిజాల్ని చెప్పేస్తాడనమాట రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇప్పుడు మనోహరి చేసిన తప్పుకి మనోహరి చేసిన తప్పుకి ఎన్నో శిక్షలు వేయచ్చు, కానీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మనోహరి జైలుకు వెళ్ళాలి. చూడు రణ్వీర్, మనోహరిని కఠిన కారాగార శిక్ష అనుభవించేలా చేసి బయటికి వచ్చాక మీరు మీరు హ్యాపీగా ఉండండి. అంతేకాని ఇప్పుడు మనోహరిని ఏమీ చెయ్యొద్దంటే మాత్రం నేను అస్సలు ఛాన్స్ తీసుకోనని వెంటనే పోలీస్కి కాల్ చేస్తాడనమాట అమర్. ఇంకలా మనోహరి అయితే తలకి కట్టుకట్టి డిశ్చార్జ్ అయి బయటికి రాగానే పోలీస్ వెయిట్ చేస్తూ ఉంటారు. మనోహరి నీ పాపం పండింది అని బాగి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా మనోహరిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. రణ్వీర్, మన పాప కావాలి అంటే నీ యావజ్జీవ శిక్ష ఖచ్చితంగా నిరూపణ అవ్వాలి. నీ శిక్ష గడువు పూర్తయ్యేసరికి నాకంతా అయిపోతుంది. నేను ఆస్తి సంపాదించలేను, ఏమీ సంపాదించలేను. ఛీ మనోహరి, నేను కావాలంటే ఇంకొక పెళ్లి చేసుకుంటాను. నీతో నీతో ఉండి ఇన్ని రోజులు చాలా నష్టపోయానని చెప్పి ఇంకా రణ్వీర్ కూడా అలా మనోహరిని వదిలించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జైల్లో కూర్చొని మనోహరి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా ఇటువైపు ఏమో అమర్ బాగీని హ్యాపీగా చూసుకుంటుంటే డ్యూ డేట్ డెలివరీ డేట్ వచ్చేస్తుంది. ఇంకా అలా బాగీకి డెలివరీ పెయిన్స్ రాగానే అమర్ బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇంకా అలా హ్యాపీగా బాగీకి ఒక పండంటి ఆడబిడ్డ పుడుతుంది. బాలిక, ఇన్ని రోజులు నీకు ఏ దిష్ దుష్టశక్తి నీడ తాకకుండా, దుష్టశక్తి నీ బారిన పడకుండా మేము కాపాడినాము. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు దీర్ఘాయుష్తో చిరకాలం నీ తల్లిదండ్రులతో సుఖంగా జీవించు బాలిక, జీవించు అని చెప్పి యమధర్మరాజు అలా అరుంధతిని బాగి పుట్టబోయే పుట్టిన బిడ్డలోకి ప్రవేశింపజేస్తారు. ఇంకలా అరుంధతినే మళ్ళీ పుట్టింది అని పిల్లలు అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అమర్ అయితే చిన్న అరుంధతిని ఎత్తుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా లెవెన్ డేస్ రాగానే ఇంకా మొత్తం అన్ని కార్యక్రమాలు చేపిస్తూ ట్వంటీ వన్ డేస్ వచ్చిన తర్వాత హ్యాపీగా పాపని ఉయ్యాలలో వేసి అరుంధతి అనే నామకరణాన్ని చేస్తారు. పాపకి ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత పాప అంజులాగా, శివంగిలాగా, అరుంధతిలా సాఫ్ట్గా ఉంటూ ఇంకా బాగీకి ఎలాంటి ప్రమాదం తెలుసుకోకుండా, ఎలాంటి ప్రమాదం జరగకుండా కంటికి రెప్పలా చక్కగా చూసుకుంటుంది. అలా అమర్ ఫ్యామిలీ ఫుల్ఫిల్ అయ్యి అమర్ హ్యాపీగా తన ఫ్యామిలీతో లీడ్ చేస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.